Telangana రాజకీయాల్లో ఎమ్మెల్సీ కవిత ఓ సంచలనం. గులాబీ పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాక కవిత తన సొంత ఎజెండాతో ముందుకెళ్తున్నారు. తెలంగాణ జాగృతి పేరుతో అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నారు. త్వరలోనే పార్టీ కూడా పెడతానంటూ కవిత ప్రకటించారు. అయితే జిల్లాల పర్యటనలో కవిత దూకుడు గులాబీ లీడర్లను సైతం షేక్ చేస్తోంది. ముఖ్యంగా కేసీఆర్ చుట్టూ ఉన్న లీడర్లే టార్గెట్ గా కవిత విమర్శలు ఉంటున్నాయి. ఇక ఇన్నాళ్లు రాజకీయ విమర్శలతోనే సరిపెట్టిన కవిత ఇప్పుడు రూట్ మార్చారు. ఇక మీదట తెలంగాణ జాగృతి కార్యక్రమాలన్నీ కమ్యూనిస్టు ఉద్యమాల తరహాలో ఉంటాయని ప్రకటించారు. ఇప్పుడు కవిత చేసిన ప్రకటన రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యంగా రాష్ట్రంలో కమ్యూనిస్టు ఉద్యమాలు కనిపించకుండా పోయాయి. ఈ నేపథ్యంలో కవిత ఎర్రజెండాను గుర్తు చేయడం మాత్రం కమ్యూనిస్టులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తోందని టాక్ వినిపిస్తోంది. తాజాగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కరీంనగర్ జిల్లాలో పర్యటించారు. అక్కడ సమస్యలను విన్నాక కమ్యూనిస్టుల మాదిరిగా భూ పోరాటానికి పిలుపునిచ్చారు. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శలు గుప్పించారు. అందుకే ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేద్దామని ఆమె పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన ఉద్యమకారులకు ఇంటి స్థలాలు, పెన్షన్లు ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందని, రెండేళ్లు అయినా పట్టించుకోవడం లేదని కవిత అంటున్నారు. మానుకొండూరులో ప్రభుత్వ భూమి ఉద్యమకారులతో కలిసి గుడిసెలు వేస్తామని, కమ్యూనిస్టుల తరహాలో భూ పోరాటం చేపడతామని ఆమె ప్రకటించడం సంచలనంగా మారింది. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు అవుతుంది. అయినప్పటికీ తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరగలేదని కవిత అంటున్నారు. అయితే రేవంత్ సర్కార్ నుంచి స్పందన లేకపోవడంతో జాగృతి జనం బాట యాత్రలో భాగంగా ప్రజల నుండి వచ్చిన వినతుల మేరకు ఈ ప్రత్యక్ష పోరాటానికి శ్రీకారం చుట్టారు. అర్హులైన ప్రతి తెలంగాణ ఉద్యమకారుడికి ఇంటి స్థలం కేటాయించాలని కవిత డిమాండ్ చేస్తున్నారు. వయసు మళ్లిన ఉద్యమకారులకు నెలవారీ పెన్షన్ అందించాలని, ఉద్యమకారులను అధికారికంగా గుర్తించి వారికి ప్రత్యేక గుర్తింపు కార్డులను ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఉద్యమకారులకు న్యాయం పేరుతో నేరుగా ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేయాలని పిలుపునివ్వడం హాట్ టాపిక్ గా మారింది. ఈ పోరాటం కేవలం కరీంనగర్కే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తామని ఆమె చెబుతున్నారు. విమర్శలు వస్తాయని గతంలోనే ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు క్షమాపణ చెప్పారు. బీఆర్ఎస్ హయాంలోనూ వారికి న్యాయం జరగలేదన్నారు. కొద్ది రోజులుగా కవిత దూకుడుగా వెళ్తున్నారు. భవిష్యత్తులో తనకు అవకాశం ఉంటే ముఖ్యమంత్రి అవుతారని అంటున్నారు. కానీ కవిత ఊహించినట్టుగా ప్రయోజనం కనిపించడం లేదు. ఇటీవల సర్పంచ్ ఎన్నికల్లోనూ కవిత మద్దతుదారులు పెద్దగా గెలవలేదు. అటు కవిత పర్యటనకు జనం పెద్దగా వస్తున్న పార్టీలో చేరేందుకు మాత్రం ఆసక్తి చూపడం లేదు. ఈ నేపథ్యంలోనే కవిత మరింత దూకుడుగా వెళ్లాలని డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. అందుకు కమ్యూనిస్టుల తరహాలో భూ పోరాటాలకు సిద్ధమవుతున్నట్టు ఆమె వర్గం చెబుతోంది. మొత్తంగా కవిత పొలిటికల్ ఎంత మేర సక్సెస్ అవుతుందోనని తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు ఆగాల్సిందే.